ఇక్కడ కీర్తన గ్రంథంలో అరవై మూడు ఒకటిలో ఒకసారి చదువుదామండి. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందు ఎంత ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను అని. ఇక్కడ కీర్తనాకారుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, దేవా వేకువనే నిన్ను వెతుకుతాను. ఎందుకని వెతుకుతావు, ఏం వెతుకుతావు అని దావీదు మహారాజుని మనం అడిగితే ఆయన చెప్పే మాట ఏంటో తెలుసండి. దేవుని యొక్క బలమును చూడవలనని, ఆయన యొక్క ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందున ఎంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను అంటాడు. ఎంత ఆశ చూడండి ఆ భక్తుడికి. ఒక గొప్ప మహారాజు అయ్యిండి కూడా ఆ మహారాజుకి కలిగినటువంటి ఆశ ఏంటి అంటే దేవుని యొక్క బలమును చూడాలనంట, ఆయన ప్రభావాన్ని చూడాలని చెప్పేసి వేకువనే వెతుకుతాడంటండి. అలా వేకువనే వెతికే అనుభవం మన జీవితాల్లో ఉంటుందండి. ఇక నుంచి వాక్యం విన్న తర్వాత వేకువనే వెతికే వారంగా మనందరం ఉండాలని చెప్పేసి దేవుని నామమున మీ అందరికీ తెలియజేస్తున్నానండి. వేకువనే వెతికే అనుభవం, వేకువనే ప్రార్థించే అనుభవం మన జీవితాల్లో ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని అందరికీ.